Hi friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video లో jio ని యూస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ నెల నుంచి jio వారు మీకు ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్కి బిల్లుని పంపిస్తారు అని చెప్పి చాలా వార్తలను మనం విని లేదా చూసే ఉంటాం. కానీ jio వారు ఈ బిల్లుని పంపిస్తారు అన్నది ఎంత మాత్రం నిజం అనేది ఈ video లో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ video ని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, jio వాళ్ళు ఫైనల్గా నాకు కూడా ఒక బిల్ అనేది పంపించేశారు. ఆ బిల్ అమౌంట్ చూసారంటే మీరు షాక్కి గురి అవుతారు. అవును ఫ్రెండ్స్, చూడండి, బిల్ అమౌంట్ అనేది ఎంతో తెలుసా మీకు? అక్షరాల 72,169 రూపాయలు ఫ్రెండ్స్. అవును, ఇది నిజం ఫ్రెండ్స్, కావాలంటే మీరే చూడవచ్చు. చూడండి, అక్షరాల 72,169 రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, jio అఫీషియల్ లోగో ఉంది. jio అఫీషియల్ బిల్లు నుంచి నాకు 72,169 రూపాయలు అని చెప్పి మా ఇంటికి ఈ బిల్ అనేది నిన్న మధ్యాహ్నం వచ్చింది ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఒకసారి చూడండి, 72,169 రూపాయలు బిల్ అనేది వచ్చింది. అది కూడా 10,000 జీబీలు యూస్ చేశానంట ఫ్రెండ్స్ నేను. చూశారు కదా. అయితే ఈ jio బిల్లుని ఎవరు పంపారో మీకు తెలుసా? అది కూడా మీరే చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, jio వారి బిల్లు ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమైందా మీకు? ఈ jio వారి బిల్లు అనేది నా ఫ్రెండ్ కంప్యూటర్ నుంచి వచ్చింది. అవును ఫ్రెండ్స్, ఇది నిజం. ఈ బిల్లును jio వాళ్ళు పంపించలేదు, నా ఫ్రెండ్స్ పంపించారు. ఆ బిల్లుని పంపించమని చెప్పిందే నేను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశంతో. ఫ్రెండ్స్, చాలామందికి ఈ సందేహం అనేది ఉంది, jio వాళ్ళు jio బిల్లుని మన ఇంటికి పంపిస్తారు అని చెప్పి. అయితే ఈ ఫేక్ న్యూస్ మొదలైందో ఎక్కడో తెలుసా మీకు? కోల్కతాలో. ఒక పర్సన్ jio వాళ్ళు నాకు బిల్ పంపించారు అని చెప్పి చెప్పాడు. ఆ బిల్లుని సోషల్ మీడియాలో ప్రచారం చేశాడు. ఎందుకో తెలుసా? నాకు కూడా తెలుదు ఫ్రెండ్స్, ఎవరికి తెలుదు. ఇది కేవలం సరదా కోసమో లేదా jio వారిని పేరు దెబ్బతీయడం కోసమో లేదా అతని పేరు పాపులర్ అవ్వడం కోసమో చేశాడో మనం ఊహించుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ jio బిల్లు గురించి ఉన్న సందేహాలను నేను ఇక్కడ తీరుస్తాను ఫ్రెండ్స్.
చూడండి friends, SIM free, data free మరియు కాల్స్ అండ్ SMS అన్నీ ఫ్రీ అని చెప్పడంతో కొన్ని కోట్ల మంది ప్రజలు jio నెట్వర్క్ని వాడుతున్నారు. అది కూడా jio వాళ్ళు అఫీషియల్గానే చెప్పారు ఫ్రెండ్స్, అన్నీ ఫ్రీ అనేసి అఫీషియల్గానే మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ బిల్లు కట్టమని చెప్పడం చట్టపరంగా నేరం. ఈ నేరం అయితే jio వాళ్ళు మాత్రం చేయలేరు, ఎందుకంటే వీళ్ళకి చట్టాల గురించి బాగా తెలుసు, మీలో కూడా కొందరికి తెలిసే ఉంటుంది. ఎవడో ఒకడు సృష్టించిన అబద్ధాన్ని మనమే నిజం చేస్తున్నాం ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మనమే నిజం చేస్తున్నాం. చూడండి, సోషల్ మీడియాలో ఇలాంటి మెసేజ్లు, పోస్టులు వస్తుంటే దాన్ని మనం ముందు వెనకాల ఆలోచించకుండా మన ఫ్రెండ్స్ లేదా బంధువులకి షేర్ చేస్తున్నాం. JIO SIM లాంచ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు ఇంటికి బిల్ పంపిస్తాము అని చెప్పి jio వాళ్ళు ఎక్కడ అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ చెప్పలేదు ఫ్రెండ్స్. కానీ జనాల్లో ఒక చిన్న సందేహం, నిజంగానే మన ఇంటికి బిల్ వచ్చేస్తుందేమో అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఫేక్ న్యూస్. ఇలాంటి రూమర్స్లను సృష్టించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్నటికి మొన్న మోడీ కీనోట్, ఇప్పుడు JIO bill. మీ JIO బిల్లును మీరే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందులో మొత్తం అమౌంట్ అనేది జీరోగానే ఉంటుంది. అది ఎలా చూడాలో మీకు నేను చెప్తాను. దీనికోసం మీరు మీ మొబైల్లో ఉన్న my Jio అప్లికేషన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. My Jio అప్లికేషన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, my Jio అనేసి ఫస్ట్లో ఒకటి ఉంది కదా, my Jio అనే ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఇంతవరకు సైన్ ఇన్ అవ్వలేదంటే ఇక్కడ మీరు సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఇక్కడ సైన్ ఇన్ అయ్యాను. సో నేను ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయకుండా స్కిప్ అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేయగానే నేను సైన్ ఇన్ అనేది అయ్యాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా అప్డేట్ అనేది జరిగింది. జరిగిన తర్వాత 4 GB per day లిమిట్లో నేను 3.46 GBని యూజ్ చేశానని చూపిస్తుంది. అదేవిధంగా మీరు టాప్లో గమనించినట్లయితే 3 లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 3 లైన్స్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కొన్ని ఆప్షన్స్ అనేది ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి, ఇందులో మూడో ఆప్షన్ స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే డేట్ మరియు మంత్ అండ్ ఇయర్ అనేది కనబడుతుంది. ఇందులో మీరు మ్యాక్సిమంగా 7 డేస్ని మాత్రమే సెట్ చేయగలరు. చూడండి, మ్యాక్సిమం 7 డేస్ అని మాత్రమే ఇక్కడ కనబడుతుంది. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ స్టేట్మెంట్ అనేది జనరేట్ అవుతుంది. బిల్లు కాదు ఫ్రెండ్స్, మీ స్టేట్మెంట్, మీరు వాడిన jio యొక్క స్టేట్మెంట్ ఇక్కడ కనబడుతుంది. చూడండి, అప్డేటింగ్ అనేది జరుగుతుంది.
జరిగిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పాపప్ రావచ్చు. ఎందుకంటే ఈ స్టేట్మెంట్ అనేది పీడిఎఫ్ ఫైల్లో ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఏదైనా ఒక అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసి పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ ఇక్కడ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ని ఓపెన్ చేస్తున్నాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే JIO bill అనేది నాకు ఇక్కడ కనబడుతుంది. సారీ, JIO bill కాదు, jio స్టేట్మెంట్. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీకు ఇక్కడ మొత్తం అమౌంట్ అనేది జీరోగానే ఉంటుంది. కావాలంటే మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. టోటల్ ఇక్కడ క్వాంటిటీ 0, అమౌంట్ కూడా 0. అదేవిధంగా అన్ని చోట్ల కూడా మీకు 0 అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడో ఒక చోట మీకు 3, 4, 5, 6 అలాంటి అంకెలు అనేది కనబడతాయి. అది కూడా అమౌంట్ మాత్రం కాదు. ఇక jio వాళ్ళు ఈ స్టేట్మెంట్ని 4 పేజీలుగా ఇస్తారు ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఇక్కడ చదవచ్చు. ఇంకా థర్డ్ పేజీ చూసినట్లయితే మీరు మాట్లాడిన కాల్స్ నంబర్, మీరు కాల్స్ చేసిన మొబైల్ నంబర్సు మరియు మీరు ఎంతసేపు మాట్లాడారు అనేసి డ్యూరేషను, అదేవిధంగా మీరు మాట్లాడిన కాల్స్కి రేట్లు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. రేట్లు అంటే అన్నీ జీరోలే ఉంటాయి. చూడండి, మీరు మాట్లాడిన కాల్స్కి అన్నీ 000 అనేసే ఉన్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది రియల్ స్టేట్మెంట్. ఇది బిల్లు కాదు ఫ్రెండ్స్, ఇది రియల్ స్టేట్మెంట్. ఫ్రెండ్స్, మీకు ఉన్న సందేహము ఈ video తో తీరిందనుకుంటాను. కానీ మీతో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరో ఒకరు సరదా కోసమో ఒక మెసేజ్ని వాట్సాప్లోనో లేదో ఫేస్బుక్లోనో పోస్ట్ చేస్తే దయచేసి మీరు ఎవరు ముందు వెనకాల ఆలోచించకుండా ఆ మెసేజ్ని షేర్ మాత్రం చేయకండి. మీరు అలాంటి మెసేజ్లను షేర్ చేసినట్లయితే ఆ రూమర్స్ని మనం ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. సో దయచేసి మీరు ఇలాంటి rumors కానీ మీ వాట్సాప్లో కానీ మీ ఫేస్బుక్లో కానీ కనబడితే దాన్ని వెంటనే మీరు డిలీట్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ video లో ఇంతే. మీకు ఈ video లో ఈ jio కి సంబంధించిన బిల్లు మన ఇంటికి వస్తుందా లేదా అని సందేహంలో ఉన్న వారికి అందరికీ జవాబు అనేది దొరికింది అని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, దయచేసి వాళ్ళ కోసం ఈ video ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి వెంటనే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ముందుగా తెలుస్తూ ఉంటాయి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.